Hello all, welcome back to my channel Rayalaseema అమ్మాయి Official. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఈ Rayalaseema అమ్మాయి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ ఫ్రాక్ నాదే అనుకున్నారు కదా? కాదండి బాబు, ఒక కస్టమర్ది ఫ్రాక్ అనమాట. ఫ్రాక్ మోడల్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉందని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేసేయండి. నాకైతే నిన్న నైట్ చెప్పారనమాట, మార్నింగ్ ఫోటోషూట్ ఉంది, డ్రెస్ కావాలి అని చెప్పేసి. అప్పటికప్పుడు అర్జెంటుగా నైట్ స్టిచ్ చేశాను అనమాట. ఈ డ్రెస్ అయితే ఎలా ఉందని చెప్పేసి ఆ కామెంట్ అయితే చేసేయండి అబ్బా. యాక్చువల్గా ఇవి 2 డ్రెస్సెస్ అనమాట. డాటర్ అండ్ మదర్ డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. సో ఒక డ్రెస్ అయితే ఆల్రెడీ తీసుకెళ్ళిపోయినారు, ఇంకొకటి అయితే నా దగ్గరనే ఉండిపోయింది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఒక వీడియో తీశాను. అన్నట్లు ఎలా స్టిచ్ చేశాను, బాగా స్టిచ్ చేశానా? నాకైతే ఈ డ్రెస్ భలే నచ్చింది అబ్బా. ఎంత కంఫర్ట్గా ఉందో డ్రెస్ కూడా, చాలా బాగా అనిపించింది. అందుకే ఎగురుతున్నా వేసుకొని ఇటు అటు. అన్నట్టు మీకు ఎలా అనిపించింది డ్రెస్ అని చెప్పేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకే. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.